ఆర్డిటి ప్రోగ్రామ్ చేయడానికి ముఖ్య కారణం, మనం సేవ్ ఆర్డిటి ప్రోగ్రామ్ని ఇంతవరకు ఏం సేవ్ ఆర్డిటి ఏం ఆర్డిటి మన సంస్థ మనకి ఏం చేసిందో ఇన్ని రోజులు మనకు తెలుసు. మంచిగా విద్యను అందించింది పిల్లలకి, పేద ప్రజలకి స్కూల్ కట్టించి పిల్లలకి మంచి విద్యను అందించింది ఆర్డిటి. అలాగనే మళ్ళీ మన పేద ప్రజలకు ఇల్లు కూడా ప్రొవైడ్ చేసి మంచి ఇల్లులు కూడా కట్టించింది ఆర్డిటి. అలాగనే పొలాల్లో కూడా రైతులు ఎంతో ఇబ్బందులు పడుకోకుండా జేసీబీలు పెట్టి వాళ్ళకి ఎంతో సహకారాన్ని అందించింది ఆర్డిటి. అలాగనే మరి పేద ప్రజలు ఇబ్బందులు పడుకోకుండా వారి కోసం వైద్యాన్ని అందించింది ఆర్డిటి. ఇలాంటి ప్రోగ్రాంలు ఎన్నో చేసింది కాబట్టి మనం కూడా సేవ్ ఆర్డిటి ప్రోగ్రామ్ని విజయవంతం చేసి మరింతగా చేయాలని, ప్రజలందరూ దీనిలో పాల్గొనాలని కోరుకుంటున్నాను.
అందరికీ నమస్కారం. ఆర్డీ తరపున అందరు మీటింగ్ వచ్చిన దానికి ధన్యవాదములు. ప్రతి ఒక్కరికి ఆర్డిటి సంస్థ కావాలని కోరుకుంటున్నాం కాబట్టి, మన సంస్థ వెనక్కి దొబ్బుతున్నారు కాబట్టి మళ్ళీ కావాలని, పిల్లలకి స్కూల్ కావాలి, మనకి ఆర్డిటి నుంచి లబ్ధిదారైన రూమ్లు కావాలి, అన్నీ కావాలి కాబట్టి మాకు ఆర్డిటి కావాలని కోరుకుంటున్నాం. అందుకే ఈ ఊర్లో మా గ్రామంలో ఈ మీటింగ్ పెట్టుకున్నాము. ఇంకొకసారి ఎక్కడికి రమ్మన్నా అక్కడికి వచ్చి మేము మాట్లాడగలుగుతాం. మాకు ఆర్డిటి సంస్థ కావాలి. మేము ఆర్డిటి నుంచి చాలా లబ్ధి పొందినాము కాబట్టి అవి మేము వదులుకోలేం కాబట్టి మా ఆర్డిటి మాకు కావాలని కోరుకుంటున్నాం.
ఒక నిమిషం చూడండి.
అయిపో నరసింహ కూడా.
చూడు చూడు.
నరసింహ వద్దు అన్ని మొత్తం చెల్లెలన్నీ తీసుకుని గెలిపినాడు.
డాక్టర్.
కదా, అది కూడా కరెక్ట్ ఫోటో తీ. అది బ్యానర్ని వాళ్ళు నిలబడబెట్టిన వాళ్ళు కనపడుతుంది నీట్గా.
చెప్తాను మీరు.
Save RDT, save RDT. ఆర్డిటిని కాపాడుకుందాం, ఆర్డిటిని కాపాడుకుందాం, ఆర్డిటిని కాపాడుకుందాం, ఆర్డిటిని కాపాడుకుందాం. Save RDT, save RDT, save RDT. ఆర్డిటిని కాపాడుకుందాం, ఆర్డిటిని కాపాడుకుందాం, ఆర్డిటిని కాపాడుకుందాం.